హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మంచి హెల్తీ దుంపల గురించి చెప్తానండి. చేమదుంప ఇది మా వాకిట్లో ఉన్నది, గ్రౌండ్లో ఉన్నది. ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో చూసారా? దీనికి ఇంకొక పేరు కూడా ఎలిఫెంట్ లీఫ్ అని కూడా అంటారు. అంటే ఏనుగు చెవులంతా పెద్దగా ఉంటుందని. చేమదుంప చాలా మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్క అండి. ఇది నేల మీద ఉండడం వల్ల చాలా బలంగా వస్తుంది. కుండీలో కన్నా నేల మీద ఉంటే ఏ మొక్క అయినా బాగా వస్తుందని చెప్తాను కదా. దీనికి మామూలు నార్మల్ సాయిలే, అన్నిటికీ ఇచ్చేటట్టే ఫెర్టిలైజర్స్ ఇస్తాను. పశువుల పెంట, మేకల పెంట, కంపోస్టు, వెర్మీ కంపోస్టు అన్నీ ఇస్తుంటాను. జీవామృతం, OWDC అన్నీని. అలాగే దీనిలో చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అది కూడా చెప్తాను మీకు. చేమదుంప అంటే అందరూ వాతం అని అనుకుంటారు, కానీ కాదండి. మంచి హెల్త్ పాయింట్లో ఉన్నది, చాలా మంచి గుణాలు ఉన్నాయి. కాకపోతే ఇది ఏంటంటే చిలకడ దుంప, క్యారెట్ వీటిలన్నిటిలాగా పచ్చి దుంప తినడానికి పనికిరాదు. కంపల్సరిగా దీన్ని బాయిల్ చేసే తినాలి. ఎందుకంటే దీంట్లో ఒక జిగురు లాంటి పదార్థం ఉంటుంది, అందువల్ల పచ్చిది తినడానికి ఇది పనికిరాదు. చేమదుంపతోటి పులుసు చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, ఏది చేసినా చాలా చాలా బాగుంటుంది. చేమదుంపలోనేమో మంచి విటమిన్స్ ఉన్నాయండి. ఏ విటమిన్స్ అనుకున్నారు? ఏ విటమిన్ ఉంది, బి విటమిన్ ఉంది, B1 ఉంది, B3 ఉంది, B2 ఉంది, B5 ఉంది, B9 ఉంది. ఇన్ని విటమిన్స్ ఉన్నాయని నాకు కూడా ఇప్పుడే ఈ మొక్కల గురించి అన్నీ తెలుసుకుంటుండగా తెలిసింది. ఇంతవరకు నాకు ఇంత మంచి గుణాలు ఉన్నట్టు తెలియదు. మంచి పీచు పదార్థం ఉంది, మంచి. ఇందులో క్యాలరీస్ తక్కువ అండి, లో క్యాలరీస్. అంచేత క్యాలరీస్ ఎక్కువ అని భయపడక్కర్లేదు. మెయిన్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు చేమదుంపలు చేసుకొని తింటే క్యాలరీస్ తక్కువ కాబట్టి కడుపు నిండా ఎక్కువ తినొచ్చు, ప్రమాదం ఏమి ఉండదు, బాగుంటుంది. ఇది చాలా నిదానంగా మనలోని డైలీ అదే జీర్ణశక్తి అవుతుంది. అందుకని స్లోగా అవుతుంది కాబట్టి ఎక్కువసేపు శక్తిని కూడా ఇస్తుంది. దీంట్లో సోడియం తక్కువ, కొవ్వు కూడా తక్కువే, రెండూ తక్కువే ఉన్నాయి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరిగా చేమదుంప తింటే చాలా మంచిది. చేమదుంప అన్ని రకాలుగా కూడా మంచిది. ఆకుతో కూడా బజ్జీ చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, చిన్న వీడియో చేస్తున్నాను, అందుకని ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన కొన్ని విషయాలన్నీ మీకు చెప్పాను. ఎంత గ్రీన్గా ఉండి ఎంత హెల్తీగా ఉందో మా చేమదుంప చూశారు కదా. Okay, thank you.